Mumbai లో సంచలనంగా మారిన 3 సంవత్సరాల నాటి హత్య కేసులో షాకింగ్ నిజాలు వెలుగులోనికి వచ్చాయి. మసాజ్ చేస్తానని చెప్పి భార్య కాళ్ళు పట్టుకుని పాముతో కాటు వేయించి హత్య చేసిన భర్తను పోలీసులు అరెస్ట్ చేశారు. 3 ఏళ్ల క్రితం ముంబైలో అనుమానాస్పదంగా మరణించిన కాంగ్రెస్ నేత Neeraja Ambekar కేసులో కీలక మలుపు చోటు చేసుకునింది. నీర్జాను ఆమె భర్త రూపేష్ అంబేకర్ హత్య చేశారని పోలీసులు స్పష్టం చేశారు. పోలీసుల విచారణలో బయటపడ్డ వివరాలు వింటే ఎవరికైనా షాక్ తప్పదు. మసాజ్ చేస్తానని చెప్పి భార్య కాళ్లను పట్టుకున్న రూపేష్ ముందుగానే ప్లాన్ చేసినట్లుగా పాముతో ఆమెకు కాటు వేయించాడు. పాము కాటుతో నీర్జా అక్కడికక్కడే మృతి చెందింది. అయితే ఈ హత్యను సహజ మరణంగా చిత్రీకరించేందుకు రూపేష్ ముందే ప్లాన్ చేశాడు. రూపేష్ మరో ఇద్దరితో కలిసి ఈ హత్యను సహజ మరణంగా చూపించాడు. దీంతో అప్పట్లో పోస్టుమార్టం కూడా నిర్వహించలేదు. అంతా సహజ మరణమేనని భావించి కేసు ముగిసిపోయింది. అయితే 3 సంవత్సరాల తర్వాత అదే తరహా హత్య ప్రయత్నమే ఈ కేసును తిరగరాసింది. ఇటీవల మరో వ్యక్తిని కూడా ఇదే పద్ధతిలో హత్య చేసేందుకు రూపేష్, అతని ఇద్దరు సహచరులు ప్రయత్నించారు. కానీ ఈసారి పోలీసులకు సమాచారం అందడంతో ముగ్గురు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. విచారణలో అసలు నిజాలు ఒప్పుకున్నారు నిందితులు. 3 ఏళ్ల క్రితం కాంగ్రెస్ నేత Neeraja అంబేకర్ను పాము కాటు వేయించి హత్య చేసినట్లు నిందితులు ఒప్పుకున్నారు. భార్యను చంపేందుకు భర్త వేసిన ఈ పాశవిక ప్లాన్ ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. నేరం ఎంత తెలివిగా దాచినా నిజం ఎప్పటికైనా బయటపడుతుందనేందుకు ఇదే నిదర్శనం.